ఒకప్పుడు పరిశ్రమ పెట్టాలంటే భూమి దొరక్క, అనుమతులు రాక కాళ్లరిగేలా తిరిగే పారిశ్రామికవేత్తలు చూసాం. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. రండి బాబు రండి అంటూ భూమి సిద్ధంగా ఉంది. ప్లగ్ అండ్ ప్లే పద్ధతిలో ఇప్పటికే ఫ్యాక్టరీ మొదలు పెట్టండి అని అన్ని రాష్ట్రాలు కూడా రెడ్ కార్పెట్ వేస్తున్నాయి. ఈ విషయంలో అన్ని రాష్ట్రాల కంటే Telangana ఒక స్టెప్ ముందుంది. దేశంలో ఎక్కడా లేని సదుపాయం తెలంగాణకి సొంతం. ఇంతకీ ఏంటది?
ఇండియా ఇండస్ట్రియల్ ల్యాండ్ బ్యాంక్ తాజా నివేదిక ప్రకారం పరిశ్రమల కోసం సిద్ధంగా ఉన్న భూమి విషయంలో Telangana అగ్రస్థానంలో ఉంది. Telangana లో ముప్పై వేల ఏడు వందల నలభై తొమ్మిది హెక్టార్ల భూమి, అంటే డెబ్బై ఆరు వేల ఎకరాల భూమి తక్షణమే పరిశ్రమలకు కేటాయించడానికి సిద్ధంగా ఉంది. రాష్ట్రంలో ఉన్న నూట యాభై ఏడు పారిశ్రామిక పార్కుల్లో ఈ భూమి రెడీగా ఉంది. ఆ తర్వాత మహారాష్ట్రలో పంతొమ్మిది వేల ఆరు వందల యాభై ఎనిమిది హెక్టార్లు, తమిళనాడులో పదహారు వేల రెండు వందల తొంభై ఒక్క హెక్టార్లు, గుజరాత్లో పన్నెండు వేల ఆరు వందల ఐదు హెక్టార్ల భూమి ఉంది. గుజరాత్, మహారాష్ట్ర వంటి రాష్ట్రాలని కూడా Telangana వెనక్కు నెట్టింది. ఒక ఇన్వెస్టర్కు కావాల్సింది ఇదే, పరిశ్రమకు అనుమతి రాగానే భూమి చేతికి రావాలి. ఆ భరోసా ఇప్పుడు Telangana ఇస్తోంది.
మనకు ల్యాండ్ బ్యాంక్ ఉంది. It's a very positive point that is we are giving a red carpet to global investors. కాబట్టి ఇది మనకు ఒక అడ్వాంటేజ్ అని చెప్పొచ్చు. It's well well connected to our no to the airport. మన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కనెక్షన్ ఉంది. ఇండియాలో మనం సెంటర్లో జియోగ్రఫికల్ కూడా మనం ఇంపార్టెంట్ లొకేషన్స్లో ఉన్నాము. బై రైల్ కానీ బై రోడ్ కానీ is well connected. కాబట్టి మనకు డెఫినెట్గా ఈ ల్యాండ్ బ్యాంక్ ఏదైతే ఉందో that is a మనకు ఒక పెద్ద అసెట్.
ఆటోమొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్లో తమిళనాడు ఎప్పటినుంచో రారాజు. కానీ ఇప్పుడు అక్కడ భూమి లభ్యత అనేది ఒక పెద్ద సవాలు. అంతో ఇంతో భూమి అందుబాటులో ఉన్నా ఇక్కడ ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. Telangana లో హైదరాబాద్ చుట్టుపక్కలున్నంత విస్తారమైన ల్యాండ్ బ్యాంక్ తమిళనాడులో దొరకడం కష్టమవుతోంది. టెక్నాలజీకి కేర్ ఆఫ్ అయిన బెంగళూరులో కూడా ఇదే పరిస్థితి. పైగా ట్రాఫిక్తో పాటు పలు సమస్యలు బెంగళూరులో పెట్టుబడులు పెట్టాలంటే పారిశ్రామికవేత్తలు జంకేలా చేస్తున్నాయి. కొత్తగా భూసేకరణ కూడా రాజకీయంగా, సామాజికంగా పెద్ద సమస్యగా మారుతోంది. ఇండియా ఇండస్ట్రియల్ ల్యాండ్ బ్యాంక్ నివేదిక ప్రకారం ఏపీలో లక్ష పదివేల హెక్టార్ల భూమి ఉన్నప్పటికీ అందులో పరిశ్రమలకు తక్షణమే అందుబాటులో ఉన్నది మాత్రం కేవలం పదివేల ఎకరాలు మాత్రమే. రాజధాని నిర్మాణం, పోర్టు ఆధారిత పరిశ్రమలపై ఇక్కడ ఫోకస్ ఉన్న ప్లగ్ అండ్ ప్లే ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో హైదరాబాద్ చుట్టూ ఉన్న ఎకో సిస్టమ్ Telangana కు పెద్ద ప్లస్ పాయింట్. Telangana కు ఉన్న మరో advantage Hyderabad outer ring road, దాని వెలుపల వస్తున్న రీజనల్ రింగ్ రోడ్. నూట యాభై కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్, దానిపై నిర్మించబోతోన్న మూడు వందల కిలోమీటర్ల రీజనల్ రింగ్ రోడ్, ఆ మధ్యలో ఉన్న స్థలం ఇండస్ట్రియల్ కారిడార్ల ఏర్పాటుకు బెస్ట్ ఆప్షన్.
రెండు మోస్ట్ ఇంపార్టెంట్ అసెట్స్ This మన స్టేట్లో ఏమున్నాయంటే ఓఆర్ఆర్ఏ కాకుండా ఆర్ఆర్ ఉంది. ఇప్పుడు ఓఆర్ఆర్ లోపల లోపల ఓఆర్ఆర్ లోపల hitech industry, future frontier technology industries రావడానికి అవకాశం ఉంది. మనం ఇంతకుముందు మాట్లాడుకున్నప్పుడు డిఫెన్సు, ఏరోనాటిక్స్, జీసీసీ, IT ఇటువంటివన్నీ వస్తున్నాయి.
కేవలం భూమి ఉంటే సరిపోతుందా అంటే సరిపోదు, దానికి విజన్ తోడవ్వాలి. Telangana ప్రభుత్వం రూపొందించిన vision two thousand forty seven document ఈ భూముల్ని బంగారంగా మార్చే ప్రణాళికను చూపిస్తోంది. రాబోయే కాలమంతా పర్యావరణ హితానిది. అందుకే గ్రీన్ పార్కుల అభివృద్ధికి రేవంత్ సర్కార్ పెద్దపీట వేస్తోంది.